నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో చిట్యాల ఐలమ్మ, కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన తెలంగాణ సాయుధ పోరాట వీరనారి చిట్యాల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలను, ఇరవై ఏడవ తేదీన తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలను లహరి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో అఖిలపక్షం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ విగ్రహం నుంచి ఊరేగింపుగా చిట్యాల ఐలమ్మ విగ్రహం వరకు బయలుదేరి వెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ whip M L A Adi Srinivas, M L A K T R మేధావులు హాజరవుతారని తెలిపారు. ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాలా మహానాడు సభ్యులు రాగుల రాములు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పంతం రవి, మార్వాడి సుదర్శన్, రాజేందర్ పాల్గొన్నారు.
జయంతులను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఐలమ్మల జయంతులను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఐలమ్మల జయంతులను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఐలమ్మల జయంతులను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఐలమ్మ జయంతి
చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల ఇరవై ఆరున జరుగు ఐలమ్మ జయంతిని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల ఇరవై ఏడున జరుగు బాపూజీ బాపు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని.
ఇరవై ఆరో తారీఖు నాడు మరి చిట్యాల ఐలమ్మ జయంతిని మరి సిరిసిల్ల ప్రజలందరూ మరి ఘనంగా ఆమెకు నివాళులర్పించాలనేది ఆమె చేసిన త్యాగం తెలంగాణ కోసం, పీడితుల ప్రజల కోసం పక్షం నుండి భూస్వాములకు వ్యతిరేకంగా ఆ త్యాగ ఫలితమే తెలంగాణ మలిదశ కానీ ఉద్యమాల్లో ఆమె త్యాగం ఎంతో ఉన్నది. ఆ త్యాగాల ఫలితం అనేది మరవద్దు ప్రజలనేది విజ్ఞప్తి చేస్తున్నాం. కొండ లక్ష్మణ్ బాబుజీ కూడా మరి ఇరవై ఏడు నాడు ఈ రెండు జయంతులు మరి ఘనంగా చేయాలనేది ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీగా వచ్చి మరి దండలేస్తూ వారికి నివాళులర్పించాలి. వారి ఆశయం ఏంటంటే కొండ లక్ష్మణ్ బాబూజీ నేటికి ఒక దళితుడు దామోదర సంజీవయ్య ముఖ్యమంత్రి కానున్నప్పుడు ప్రధాన భూమిక పోషించినటువంటి మహా గొప్ప మరి తెలంగాణ మరి జాతిపిత అయినటువంటి కొండ లక్ష్మణ్ బాబు ఆయన ఇల్లును కూడా తెలంగాణ కోసం ఎంతో త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఈ ఇద్దరు జయంతులను మరి చాలా ఘనంగా చేయాలని చెప్పి ఈ మండల ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
చేసుకోవడం ఏంటంటే బాధలన్నీ దళిత బహుజనులే. మరి దళిత బహుజనుల బాధలను తీర్చాలంటే మనం మహనీయుల యొక్క ఉద్యమ చరిత్రను గుర్తు చేసుకోవాలి. అది చాకలి ఐలమ్మ కావచ్చు, లేకుంటే బాపూజీ కావచ్చు. వీరు తెలంగాణ గురించే కాదు, నాడు ఆ జామీదారు జాగీదారులకు వ్యతిరేకంగా పోరాడారు కనుక వారి యొక్క స్మరణ చేసుకొని మన అస్తిత్వ పోరాటంకై ఈ జయంతి ఉత్సవాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి సబ్బండ వర్గాలు మన అస్తిత్వాన్ని కాపాడుకునేదానికి, ఎందుకంటే కడుపు నొప్పి ఉన్నది దళిత బహుజనులకు, అగ్రవర్ణాలు బలిసినోనికి ఎవనికి లేదు. మరి బలిసినోనికి లేనప్పుడు వాడిని గద్దె మీద ఎందుకు కూర్చుండబెడతాం? వారిని గుర్తు చేసుకొని మన అస్తిత్వ పోరాటానికి సిద్ధం కావాలని ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ జయంతి మహోత్సవాలను ఇలా లెఫ్ట్ ఆర్గనైజేషన్ కలిగిన ప్రతి ఒక్కరూ నయా పైసా స్వార్థం లేకుండా ప్రాణాలు తెగించి పోరాడిన వాళ్ళు ఉన్నారు. వారితో పాటే ఇలా చరిత్రను బయట తీసుకొస్తున్నాం కనుక ప్రజలు ప్రజాస్వామిక వాదులు పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
చిట్యాల ఐలమ్మల ఉత్సవ కమిటీ, జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రెండు జయంతులు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సాకల ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ అంటే తెలంగాణ సాయుధ పోరాటం. చిట్యాల ఐలమ్మ అంటేనే ఒక దున్నేవానికే భూమి, చిట్యాల ఐలమ్మ అంటేనే ఎర్రజెండా, చిట్యాల ఐలమ్మ అంటేనే దేశముఖు జమీందారు రామచంద్రారెడ్డి వ్యతిరేకంగా విరోచిత పోరాటంలో పాల్గొన్నటువంటి గొప్ప నాయకురాలు మన చిట్యాల ఐలమ్మ. ముఖ్యంగా దున్నేవానికి భూమి కావాలని నినాదంతో బయలుదేరి చివరికి తెలంగాణ సాయుధ పోరాటంలో దున్నేవానికి భూమి కావాలని నినదించిన దాంట్లో చిట్యాల ఐలమ్మ భూమి ప్రధానంగా చర్చకు వస్తుంది. ఆ భూమి మూలంగానే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పది లక్షల ఎకరాల భూమి కమ్యూనిస్టుల పర కమ్యూనిస్టులు పేదలకు పంచినటువంటి చరిత్ర. ఆ సాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితోటే తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల గ్రామాలు విముక్తి అయినటువంటి చరిత్ర. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితోటే దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి రజాకారులను, అట్లాగే దేశముఖులను, భూస్వాములను తెలంగాణ నుంచి తరిమి కొట్టినటువంటి చరిత్ర తెలంగాణ ప్రజానికానికి ఉంది. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాటం నడిపిన కమ్యూనిస్టు పార్టీలకు ఉంది. ఈ సందర్భంలోనే సా చిట్యాల ఐలమ్మను స్మరించుకోవడానికి జిల్లాలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలందరూ వచ్చి ఇరవై ఆరో తారీఖున జరిగేటువంటి అంబేద్కర్ చౌరస్తా నుంచి ఐలమ్మ విగ్రహం వరకు ఊరేగింపుకు జరిగి అక్కడ సభను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ చాలా అనన్యమైనటువంటి త్యాగాలు చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఇవాళ టీఆర్ఎస్ అని చెప్పుకుంటున్నా, ఇవాళ బీఆర్ఎస్ అని చెప్పుకుంటున్నా ఈ పార్టీ ఏదైతే పురుడు పోసుకున్నదంటే ఆయన సొంత డబ్బులతో కొనుగోలు చేసినటువంటి జల దృశ్యం ఏదైతుందో ఆ జల దృశ్యంలోనే ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకుంది. చివరికి ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణలో అమరత్వం పొందినప్పుడు కూడా తను కోరుకున్నటువంటి లక్ష్యం తెలంగాణలో అమలు కాలేదు. అంతేకాకుండా జలదృశ్యాన్ని అప్పుడున్నటువంటి అప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా ఒక మారు ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తే చివరి దాన్ని కాపాడుకోవడం కోసము కోర్టు కూడా పోయి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ వీళ్ళిద్దరిని గుర్తు చేసుకోవడం అంటేనే తెలంగాణ మట్టిని గుర్తు చేసుకోవడం, వీళ్ళిద్దరిని గుర్తు చేసుకోవడం తెలంగాణలో ఉన్నటువంటి వనరులన్నీ ఎవరికి ఉపయోగపడుతున్నాయి, ఎట్లా ఉపయోగపడుతున్నాయి, ఆ తెలంగాణలో ఉన్న వనరులన్నీ కూడా సామాజిక పరంగా, తెలంగాణ కేవలం భౌగోళిక తెలంగాణ కాదు, ఇది సామాజిక తెలంగాణ ఏర్పడాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కష్టపడి సంపాదించినటువంటి ఆస్తులన్నీ కూడా, వనరులన్నీ కూడా తెలంగాణ ప్రజలందరికీ సమానంగా దక్కడమే ఈ ఇద్దరికి అర్పించేటువంటి నిజమైన నివాళి, వీళ్ళిద్దరికి అర్పించేటువంటి నిజమైన జవ జయంతిగా మేము ఈ ఉత్సవ కమిటీ తరఫున ప్రజలకి తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి కూడా ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథులుగా వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు అయినటువంటి ఆది సీనన్న గారు, అట్లాగే స్థానిక సిరిసిల్ల స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారితో పాటు అనేక మంది పూర్వ ప్రముఖులు పాల్గొంటారు. కాబట్టి ఈ రెండు జయంతులను ఇరవై ఆరు ఇరవై ఏడు జరపాల్సిందిగా జరుపుతున్నాం. దీన్ని జిల్లా ప్రజలు పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.